Belt shop నిర్వాహకులకు నిజామాబాద్ జిల్లా బోధన్ ఎక్సైజ్ సీఐ పవన్ గౌడ్ పంపిన ఓ అలర్ట్ మెసేజ్ కలకలం రేపింది. బెల్ట్ షాపుల ఆకస్మిక తనిఖీలకు ఉన్నతాధికారులు వస్తున్నట్లు వాట్సాప్లో బెల్ట్ షాప్ నిర్వాహకులకు పవన్ గౌడ్ సమాచారం అందించడం చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ మెసేజ్ అక్రమార్కులకే కాక మీడియా గ్రూపుల్లో కూడా షేర్ అవడంతో సీఐ నిర్వాహకం బయటపడింది. దీంతో ప్రజా సంఘాలు, మహిళలు సీఐ తీరుపై మండిపడుతున్నారు. బెల్ట్ షాపులకు వంత పాడుతున్న సీఐ పవన్ గౌడ్ను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
సౌజన్య, విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నాయి. బెల్ట్ షాపుల పేరుతో అక్రమంగా మద్యాన్ని అమ్ముతున్నారు. అయితే ఈ ఏదైతే ఎక్సైజ్ అధికారులు దీనిపైన ఆకస్మిక తనిఖీలు చేసేందుకు సిద్ధమయ్యారు. ఆ మెసేజ్ ఏదైతే ఉందో అక్కడ బోధన్లో ఉన్నటువంటి సిఐ పవన్ గౌడ్ ఆ మెసేజ్ ని ఎవరైతే బెల్ట్ షాప్ నిర్వాహకులు ఉన్నారో ఆ గ్రూప్ లో వాళ్ళందరికీ షేర్ చేయడం జరిగింది. అలాగే ఆ ఏదైతే మెసేజ్ ఉందో మీడియా గ్రూపుల్లో కూడా వెళ్లడంతో ఈ ఉదంతం బయటకు వచ్చింది. ఈ వ్యవహారం పూర్తిగా బోధన్ పట్టణంలో ఒక కలకలం అయితే రేపింది. అయితే ఆదివారం ఈ ఏదైతే ఎక్సైజ్ ఉన్నతాధికారులు ఉన్నారో ఆకస్మిక తనిఖీలు చేసేందుకు సిద్ధమయ్యారు. సిద్ధమైన ఈ పరిస్థితిలో ఈ ఎవరైతే ఎక్సైజ్ సిఐ పవన్ గౌడ్ ఉన్నాడో వాళ్లకు ఈ సమాచారాన్ని అందించాలన్న ఉద్దేశంతో ఈ మెసేజ్ ని తెలపడం జరిగింది. అయితే ఇది ఉన్నతాధికారులకు సంబంధించిన ఉన్నతాధికారుల ఏదైతే దాడులు చేద్దాం అనుకున్నటువంటి దానిపైన సిఐ ఇలా చేయడం పైన పూర్తిగా ఏదైతే బోధనలో ఉన్నారో ఆ బోధనకు సంబంధించినటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, మహిళా నాయకులు కావచ్చు, దీని ఈ సిఐ ఉదంతం పైన సీరియస్ గా ఉన్నారు. ఎక్కడైతే అక్రమంగా ఈ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయో, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా బెల్ట్ షాపులు జరుగుతున్నాయో వాటిని అరికట్టే ఉద్దేశంతో అధికారులు చేపట్టినటువంటి ఈ తనిఖీలకు సంబంధించినటువంటి సమాచారాన్ని విడుదల చేయడం పైన పూర్తిగా వ్యతిరేకత అయితే వస్తుంది. సిఐని సస్పెండ్ చేయాలంటూ కూడా ఆ డిమాండ్లు వినిపిస్తున్నాయి. బోధన నియోజకవర్గంలో చాలా చోట్ల ఎలాంటి అనుమతులు లేకున్నా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా బెల్ట్ షాపుల్లో మద్యాన్ని అమ్ముతున్నారు. ఇప్పటికే చాలా మంది మహిళలు కూడా ఈ బెల్ట్ షాపుల్లో అక్రమంగా మద్యాన్ని అమ్ముతున్నారు. దాన్ని అరికట్టాల్సిందిగా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఉన్నతాధికారులు, ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు ఆ అక్రమంగా అమ్ముతున్నటువంటి ఈ బెల్ట్ షాపులను అరికట్టేందుకు సిద్ధమవుతున్నటువంటి సమయంలో ఈ పవన్ గౌడ్ సిఐ వారికి సమాచారం ఇవ్వడంతో వాళ్ళంతా అలర్ట్ అయ్యారు. దీనివల్ల పూర్తిగా వ్యతిరేకత అయితే నెలకొంటుంది. Soujanya.
Right, thank you Srikanth.